నమస్తే, welcome to organ news. Bulletin లో ముందుగా హెడ్లైన్స్. యాభై ఒకటవ రోజు ప్రజా దర్బార్ కార్యక్రమం, ప్రజల వినతులను స్వీకరించిన మంత్రి నారా లోకేష్. వసతి గృహాల్లో విద్యార్థులందరికీ ఒకే రకమైన ఆహార మెను, కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్ను ఆవిష్కరించిన ముఖ్యమంత్రి Chandrababu. ANDRAPRADESH ను అభివృద్ధిలో నిలపడమే లక్ష్యమన్న Chandrababu. అల్లు అర్జున్ పై నాన్ బెయిలబుల్ కేసు, అల్లు అర్జున్ ని పోలీస్ స్టేషన్ కు తరలించిన పోలీసులు. ANDRAPRADESH రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ కార్యక్రమం నేడు యాభై ఒకటవ రోజు జరిగింది. ప్రజా దర్బార్ కార్యక్రమానికి ప్రజలు వచ్చి తమ సమస్యలను నారా లోకేష్ దృష్టికి తీసుకొచ్చారు. వారి వద్ద నుండి వినతులను స్వీకరించిన నారా లోకేష్ సాధ్యమైనంత త్వరలో వారి సమస్యలను పరిష్కరిస్తానన్నారు. అన్ని వసతి గృహాల్లోని విద్యార్థులందరికీ ఒకే రకమైన ఆహారం మెనూను ప్రభుత్వం అమలు చేయడం హర్షణీయమని కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. ప్రభుత్వం నలభై శాతం డైట్ ఛార్జీలు, రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలు పెంచిన నేపథ్యంలో అన్ని సంక్షేమ హాస్టల్లో కొత్త డైట్ మెనూ అమలుకు ఏర్పాట్లు చేయాలని హాస్టల్ వెల్ఫేర్ అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్ ఆడిటోరియంలో వసతి గృహాల ప్రత్యేక అధికారులు, వెల్ఫేర్ అధికారులు, వార్డెన్లతో సమీక్ష నిర్వహించారు.
చేస్తాను. గాలి ఎక్కువ వస్తుంది, అది గాలి, ఎందుకంటే వాళ్ళంతా పెద్ద పిల్లలు కాబట్టి వాళ్ళకి ఛాయిస్ ఇచ్చాను. మీరు ఇప్పుడు ఏదైనా చెప్తే తప్ప దాన్ని రెక్టిఫై.
ఇక్కడ గవర్నమెంట్ ఎస్సీ బాయ్స్.
మెయింటైన్ చేయమని చెప్పాం మేడం వాళ్ళకి. అంటే బయట అలా పెడుతున్నారు మేడం, దాని మీద దోమలు అలా ఉండడం వల్ల ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది. సో అది కేర్ తీసుకుంటే సరిపోతుందని చెప్పండి.
మేడం, నా పరిధిలో మూడు హాస్టల్స్ నాకు ఇవ్వడం జరిగింది మేడం. ఒకటి సైనిక్ స్కూల్ది, ఒకటి సోషల్ వెల్ఫేర్ స్కూలు, ఒకటేమో ఎస్సీ వెల్ఫేర్ మేడం. సైనిక వెల్ఫేర్ సైనిక స్కూల్లో మాత్రము అంటే టోటల్ పరిసరాలన్నీ మంచిగా ఉన్నాయి మేడం. ఒక వాష్ ఏరియా లోపల కొద్దిగా నాచు లెక్క పడితే అక్కడ ఉన్న వర్కర్స్కు వీక్లీ వన్స్ ఒకసారి బ్లీచింగ్.
బ్యానర్ కూడా ఇస్తారు. సో రేపటికల్లా అందరూ కూడా రేపటి రేపటి మధ్యాహ్నం కల్లా అది ప్రింట్అవుట్ చేసుకుంటూ దానికి నీట్గా పర్మనెంట్గా పెట్టే పెట్టే విధానం చూసుకోండి. ఎందుకంటే ఏదో ఒకటి ఫ్లెక్సీ వచ్చింది, ఏదో ప్రింట్అవుట్ చేసి లేకపోతే పేపర్లో ప్రింట్అవుట్ తీసి, దయచేసి అట్లా చేయకండి. It is a common menu, it is it is a menu for the entire year. So ఇది మారదు కాబట్టి దయచేసి ఆ దానికి పర్మనెంట్ ఏర్పాటు చేసే విధంగా పర్మనెంట్గా ఫ్లెక్సీ కానీ క్లాత్ బ్యానర్ కానీ స్టిఫ్ బ్యాక్గ్రౌండ్లో అతికించిన విధంగా మీరు ఎన్ష్యూర్ చేయండి. రేపటి మధ్యాహ్నం కల్లా అది అయిపోవాలి. So that is one one thing. Regarding invitation to parents, ఈరోజే మీరు పోయినాక మీ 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 స్టాఫ్ ద్వారా కానీ మీరు పర్సనల్ కానీ వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్, మీకు వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉంటుంది I'm sure. ఉందా లేదా వాట్సాప్ గ్రూప్స్ పేరెంట్స్కి? పేరెంట్స్కి ఉంటుంది కదా.
Whatever the photo you will take, in that the principal or the S W should be there. వాళ్ళు కనిపించేయాలి మాకు. ఫోటో కూడా వాళ్ళే పెట్టాలి. ఇది నేను క్లియర్గా మూడు నాలుగు సారి చెప్పాను, ఇంకా అందరూ ఫాలో అవుతలేదు. అట్లీస్ట్ బై ఈ రోజు నుంచినా ఈవినింగ్ నుంచినా ఇది మీరు ఫాలో చేసుకోండి. So these are the things what my observations. And దాంతోపాటు కొన్ని రిపేర్స్ అవసరం ఉన్నాయి అన్నారు. We understand that there are requirements are there. So అట్లానే ఫండ్ సైడ్ నుంచి కూడా మాకు కూడా కొన్ని ఇష్యూస్ ఉంటాయి, but still we are trying to manage all the things. So ఇప్పుడు ఇంజనీర్స్ ముగ్గురిని నేను మనం పిలిచాం, మనం ముగ్గురిని, పబ్లిక్ హెల్త్ వాళ్ళని, ఈడబ్ల్యూఐడిసి, పంచాయత్ రాజ్ వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి. So whatever requirements are there, special officers you give us in the report. So just minor repairs, any window repair, door repair అట్లా ఉన్నాయి, లీకేజ్ ఉంటే leakage, tiles repair, drinking water issues, sanitation, especially toilets related issues. So అవి మీరు.
విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియంలో స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్ను ముఖ్యమంత్రి CHANDRABABU ఆవిష్కరించారు. ఉప ముఖ్యమంత్రి PAWANKALYAN, పయ్యావుల కేశవ్ తదితరులు ఈ Swarnandhra vision twenty forty seven document ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేశారు.
మంత్రి గారికి క్యాండిల్ అందిస్తారు. ANDRAPRADESH అభివృద్ధికి అచంచలమైనటువంటి ఒక నిబద్ధతతో, ఒక కట్టుబాటుతోటి దేశానికి ఆదర్శంగా నిలిచే ఒక సంపన్నమైన, ఆరోగ్యకరమైన, సంతోషకరమైన రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలి అనే కృషి మన ముఖ్యమంత్రి గారిది. మనందరం కలిసి స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా ముందుకు వెళ్ళాలి అనే ఒక దృఢ సంకల్పంతో జ్యోతి ప్రజ్వలన చేసి లాంఛనంగా శుభప్రదంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం.
అల్లు అర్జున్ పై నాన్ బెయిలబుల్ కేసు నమోదయ్యింది. సంధ్యా థియేటర్ ఘటన కేసును సీరియస్ గా రేవంత్ ప్రభుత్వం అల్లు అర్జున్ పై నూట ఐదు, నూట పదకొండు one R by W three by five B N S act కింద కేసు నమోదు చేసి అల్లు అర్జున్ ను స్టేషన్ కు తరలించారు.
రెడీ సార్, నాకు కాఫీ అయిపోయింది చెప్పే సార్. మీరు ఏం ఆర్డర్ చేయలేదు, నిజం చెప్తా, మీరు ఏం ఆర్డర్ చేయలేదు. ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్కి వెళ్ళేసి వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట పది మంది పెట్టొస్తారు సార్. నన్ను తీసుకెళ్తాం తప్పలేదు, ఇది చేయటం తప్పలేదు, కాదు ఇదంతా తప్పలేదు. మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాం జస్ట్ ఒక టూ మినిట్స్ ఇవ్వండి అంటే చేశారు సార్. అది టూ మచ్. ఇది మీకు తప్పు నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
బాగుండదు, బాగుండదు. అందుకనే అన్న మీరు మళ్ళీ ఎందుకు సార్, వాళ్ళు మళ్ళీ ఏదో రాస్తుంటారు.
ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద నా చేతి మీద ఉండాలి. గుడ్ అయినా బ్యాడ్.
వాడిని కూడా
ఎన్టీఆర్ విగ్రహాన్ని ధ్వంసం చేశారు కొందరు గుర్తు తెలియని దుండగులు. కడప జిల్లా పెండ్లిమర్రి మండలం రేపల్లెలో ఎన్టీఆర్ విగ్రహం ధ్వంసం చేసిన కొందరు గుర్తు తెలియని వ్యక్తులు. విషయం తెలిసిన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని సమీకృత బాలుర వసతి గృహంలో ఆకస్మికంగా సందర్శించారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. హాస్టల్లో ఉన్న సమస్యలపై విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు హరీష్ రావు. విద్యార్థులు పలు సమస్యలను హరీష్ రావు దృష్టికి తీసుకొచ్చారు. హాస్టల్లో మెను పాటిస్తున్నారా, సరైన భోజనం పెడుతున్నారా అని విద్యార్థులను విచారించి తెలుసుకున్నారు మాజీ మంత్రి హరీష్ రావు.
యాదాద్రి భువనగిరి జిల్లా రాయగిరి విద్యాజ్యోతి హైస్కూల్లో నేడు ఏర్పాటు చేసిన జిల్లా విద్యా వైజ్ఞానిక ప్రదర్శన మరియు ఇన్స్పైర్ అవార్డ్స్ కార్యక్రమాన్ని మాజీ ఎమ్మెల్సీ పూల రవీందర్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిన్న వయస్సులోనే విద్యార్థుల యొక్క సృజనాత్మకత శక్తులను వారు ప్రదర్శిస్తున్న అధునాతన పరికరాల తయారీని చూసి వారిని అభినందించారు. ఇంత గొప్పగా విద్యార్థులను తీర్చిదిద్దిన ఉపాధ్యాయుల గొప్పతనాన్ని ప్రశంసించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా స్థాయిలో జరిగే సైన్స్ ఫేర్ కార్యక్రమానికి రావడం జరిగింది. సైన్స్ ఫేర్ పిల్లలకు ఎంతో ఉపయుక్తమైనటువంటి విషయం. వారి మనస్సుల్లో ఉన్నటువంటి టీచర్స్కు సంబంధం లేకుండా వారే సొంత నాలెడ్జ్తో అనేక రకాల అంశాలను తయారు చేశారు. స్కూల్ బస్ వెళ్తుంటే ఏమైనా చిన్న పిల్లలు బస్ కింద పడే ప్రమాదం ఉంటుంది అని చెప్పి దానికి ఒక సెన్సార్ పెట్టారు. టూ వీలర్ వెహికల్ ఎవరైనా తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తే అది అలారం వచ్చేటట్లు చేసి, మన ఇంట్లో ఉండేటటువంటి వేస్ట్ మెటీరియల్, కిచెన్లో ఉండే వృధా వస్తువులతోటి మన ఇంట్లో ఉన్నటువంటి పెరట్లో ఉన్నటువంటి పూల మొక్కలకు ఎరువును తయారు చేస్తూ ఉన్నారు. ఇట్లా అనేక రకాలైనటువంటి వాళ్ళు శాస్త్ర విజ్ఞానమైనటువంటి అంశాలను తయారు చేసుకొని మరి అన్ని పాఠశాలలు ఒకే దగ్గరకు వచ్చి ఇక్కడ ఒకరి ఒకరు పాలు పంచుకొని పిల్లలందరూ చూసినట్లయితే ఇవి చూసి ఇంకా కొత్తగా వాళ్ళు తయారు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ సైన్స్ ఫేర్ వల్ల పిల్లలకు, టీచర్స్ కూడా చాలా అవసరం. ఎందుకంటే ఎప్పటికప్పుడు లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించి మన టీచింగ్ మెథడ్స్లో ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఈ సందర్భంగా మా ఉపాధ్యాయ లోకాన్ని, విద్యార్థులకు మరి సైన్స్ ఫేర్ సందర్భ సందర్భంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసి మా ఉపాధ్యాయులు.
తమిళనాడు దిండిగుల్లో ఓ ప్రైవేటు ఆసుపత్రిలో అర్ధరాత్రి అగ్ని ప్రమాదం జరిగిన ఘటనలో ఏడుగురు రోగులు అగ్నికి ఆహుతయ్యారు. లోపల చిక్కుకున్న రోగులను రెస్క్యూ సిబ్బంది రక్షించగా షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ అగ్ని ప్రమాదం జరిగినట్లు సమాచారం. రైతులకు అండగా చిత్తూరులో YSR సిపి నేతలు పోరుబాటు పట్టారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పిలుపు మేరకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుతూ వేలాదిగా YCP నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీ కాళహస్తీశ్వరాలయంలో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని నిర్వహించుచున్న చొక్కాని ఉత్సవంలో భాగంగా తాళ్ల వృక్షానికి విశేష పూజలు జరిపారు. సాంప్రదాయ పద్ధతిలో పూజ చేసి తాళ వృక్షాన్ని నిలబెట్టి చొక్కాని ఉత్సవానికి సిద్ధం చేశారు. పురాతన పురాణ ఆచార వ్యవహారాలకు అనుగుణంగా జ్వాలా తోరణాన్ని వైభవోపేతంగా నిర్వహిస్తున్నామని దేవస్థానంలో ఈవో బాపిరెడ్డి అన్నారు.
ధ్రువంతేంద్ర అయముహూర్తముహూర్తో హస్తు. ఓం భోం ఓం ఆత్మార్థం సకల దేవతాధిపతి వరుణావాహయామి ధారయామి. గంధస్య పరలంకరణార్థం అక్షతాన్ సమర్పయండే మేలో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్యాగ్నే ప్రదేశే ఓం భోజ్యోతిర సామృతం బ్రహ్మ భూతోస్వరో ఓం భోమాయ హరిసత్యోస్మిన్ వర్తమానేన వ్యవహారిక చంద్రమానేన సర్వకుటుంబానాం సబాంధవానాం క్షేమస్థైర్యధైర్యాభయారారోహ. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. సర్వసిద్ధి ప్రదాయక స్వరూపిణే నమః. మకరవాహనాయ నమః. పాదహస్తాయ దమాత్రేషు వయస్య ఉదయవహీనా వైశాంద్ర గంధక అవమానసవర్గః పవిత్రేణ విదర్శనో ఏన దేవా పవిత్రేణ ఆత్మానం పరదేశదా. దక్షిణాయన
<laughs>
ఓం దేవస్య వ్యాస విదపృథవే అశ్వినోర్బాహు ఆవాహయామి నక్షత్ర లక్ష్మీదేవతాభ్యో నమః. ధ్యాయామి సమర్పయామి స్థపయామి ధర్మ ఓం శర్వాదేవాయ నమః. ఈశానాదేవాయ నమః. సరస్వతి నమః. ఓం ఓం నమ శివాయ. ఓం ఓం నమ శివాయ.
YCP నేత దేవినేని అవినాష్ ను అరెస్టు చేశారు పోలీసులు. రైతు సమస్యలపై కలెక్టర్ కు వినతి పత్రం ఇచ్చేందుకు వెళ్తున్న అవినాష్ ను విజయవాడలో అరెస్టు చేశారు పోలీసులు. ప్రజాస్వామ్యంలో ఇటువంటి చర్యలు తగవని ఆగ్రహం వ్యక్తం చేశారు అవినాష్. రైతులకు అండగా నిలవడం తప్ప అంటూ పోలీసులను ప్రశ్నించారు అవినాష్.
జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో జర్నలిస్టులు అఖిలపక్షం ఆధ్వర్యంలో ర్యాలీ, ధర్నా నిర్వహించారు. సినీ నటుడు Mohan Babu T V nine journalist Ranjith పై దాడి చేయటాన్ని నిరసిస్తూ ధర్నా, రాస్తారోకో నిర్వహించారు. రోడ్డుపై బైఠాయించిన జర్నలిస్టులు మాట్లాడుతూ సమాజానికి మూల స్తంభంగా ఉన్న జర్నలిస్టులు విధి నిర్వహణలో పనిచేస్తున్న క్రమంలో పరుష పదజాలంతో దాడి చేసిన మోహన్ బాబుని అరెస్టు చేసి వెంటనే శిక్షించాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని తెలిపారు. కోర్టు ఉత్తర్వులను బేఖాతరు చేశారని మంచిర్యాల జిల్లా జన్నారం ఫారెస్ట్ డివిజన్ కార్యాలయం ఫర్నిచర్ సామాగ్రిని అధికారులు సీజ్ చేశారు. గోదావరిఖని లేబర్ కోర్టు బియ్యాల లింగన్న అనే కాంట్రాక్టు ఉద్యోగిని విధుల్లోకి తీసుకోమని ఆదేశించారు. అయితే కోర్టు ఉత్తర్వులను పట్టించుకోకపోవడంతో ఆగ్రహించిన కోర్టు జన్నారం డివిజన్ ఆఫీస్తో పాటు తాళ్లపేట రేంజ్ కార్యాలయ సామాగ్రిని, ఫర్నిచర్ను జప్తు చేయాలని ఆదేశించారు. దీంతో అధికారులు సీజ్ చేశారు.
మేము దీన్ని ఎందుకు సీజ్ చేస్తున్నామంటే డిఎఫ్ ఆఫీస్ ఫర్నిచర్ ఇవన్నీ ప్రాపర్టీని. సో బియ్యాల లింగాన్ని ఆయన ఒక ఎంప్లాయీని సడన్గా తీసేశారని ఆయన కోర్టును అప్రోచ్ అయ్యారు. కోర్టు ఆల్రెడీ వాళ్ళని జాబ్లోకి తీసుకోమని ఆర్డర్స్ ఇచ్చింది. అయినప్పటికీ డిఎఫ్ఓ గారు రెస్పాండ్ అవ్వలేదు. రెస్పాండ్ కాకపోయేసరికి ఈయన మళ్ళీ కోర్టును అప్రోచ్ అయ్యారు. సో ఆయనకు అవార్డు ఇచ్చేది అంటే ఏ రోజు తీసుకోమన్నారంటే eighteenth June twenty twenty four రోజు తీసుకోమన్నారు. కానీ అప్పటికి వాళ్ళు రెస్పాండ్ కాకపోతే అప్పటి నుండి ఇప్పటి వరకు fourteen four months fifteen days అవుతుంది. సో ఆయన సాలరీ నష్టపోయారు కాబట్టి ఉద్యోగం లేదు, ఆయన ఆర్థికంగా నష్టపోయాడు కాబట్టి ఆయన ఆర్థికంగా స్ట్రెంగ్తన్ చేయడానికి మళ్ళీ కోర్టు ఏంటంటే సో నష్టపరిహారం కింద ఈ సామాన్ జప్తు చేయమని D F O office as well as F R office Talapeta ఇవి రెండింటిని జప్తు చేయమని కోర్టు ఆర్డర్స్ వచ్చాయి. అందుకే మేము కోర్టు నుండి సో జడ్జి గారు ఆర్డర్ బేస్ చేసుకుని వచ్చి ఇక్కడ సామాన్ జప్తు చేస్తున్నాం.
ఇవి ఈ బులెటిన్ అప్డేట్స్.